కొన్ని పనులను రిపీటెడ్గా చేయాలనుకుని కూడా చాలామంది మర్చిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం రిమైండ్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ అందుబాటులో ఉంది. దీంట్లో మనం ఒక యాక్టివిటీని కాన్ఫిగర్ చేసుకుంటే కనుక అది ఫర్ ఎగ్జాంపుల్ ఒక గంటకు ఒకసారి ఒక ఐదు నిమిషాలు వాక్ చేయడం కావచ్చు, లేకపోతే కనుక వాటర్ తాగడం కావచ్చు, ఒక ఫిజికల్ యాక్టివిటీ కావచ్చు, లేకపోతే ఏ పర్టికులర్ పని అయినా కావచ్చు, మనం ఇక్కడ కాన్ఫిగర్ చేసుకోవచ్చు. సో ఆ రిపిటేషన్ అంటే డేట్ వీటన్నిటిని మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత, అంటే స్టార్టింగ్ డేట్ వీటిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత, అలాగే ఎప్పటి నుంచి ట్రిగ్గర్ అవ్వాలి అన్నది రిపీట్ ఎవ్రీ అనే దాని దగ్గర వచ్చేటప్పటికి ఎంతసేపటికి ఒకసారి, అంటే ఎన్ని గంటలకు ఒకసారి, లేకపోతే ఎన్ని రోజులకు ఒకసారి, అలాగే ఎన్ని మంత్స్ ఎన్ని ఇయర్స్కి ఒకసారి ఇది రిపీట్ అవ్వాలి అంటే కూడా మనం కాన్ఫిగర్ చేసుకోవచ్చు. ఇలాగా కంప్లీట్గా ఒక యాక్టివిటీని మనం కాన్ఫిగర్ చేసుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ స్లీప్ టైంను కూడా మనం కాన్ఫిగర్ చేసుకుంటే ఆ పర్టికులర్ స్లీప్ టైంలో మాత్రం ఇది డిస్టర్బ్ చేయబడదు. ఇలాగ మనం ఏదైనా రిపీటెడ్గా చేయాల్సిన టాస్కుల్ని మనం కాన్ఫిగర్ చేసుకుంటే ఈ రిమైండ్ అనే అప్లికేషన్ వచ్చేటప్పటికి మర్చిపోకుండా, మనం ఆ పని మర్చిపోకుండా ఆ పర్టికులర్ సెట్ ఆఫ్ టైంకి మనకే గుర్తు చేస్తూ ఉంటుంది.